అధికారం కోల్పోయిన వైకాపా నాయకుల అక్రమాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి పామూరు వెళ్లే జాతీయ రహదారి పక్కనే సుమారు ఏడు కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని ప్లాట్లుగా విభజించి వైకాపా బడా నాయకులు జేబులు నింపుకుంటున్నారని గ్రామస్తులు చెబుతున్నారు. అక్రమాలను అడ్డుకున్నప్పటికీ లెక్క చేయని వైకాపా కబ్జాదారులు గుట్టుచప్పుడు కాకుండా వాగులు, వంకలు, రోడ్డు, పోరంబోకు భూములను ఆక్రమించి సొమ్ము చేసుకుంటున్నారని గ్రామస్తులు ఆరోపించారు. గురువారం తహసీల్దార్ కార్యాలయంలో గ్రామస్తులు ఫిర్యాదు చేయడంతో ఈ అక్రమాలు వెలుగులోకి వచ్చాయి.
మాచవరం గ్రామంలో వైఎస్ఆర్ నాయకులు రోడ్డు పోరంబోకుగాను, పోతే పశువులు బీడుగాను, పశువులు తిరగడానికి రోడ్డు ఆక్రమించి మొత్తం రోడ్డు కానీ ఏం లేకుండా ఆక్రమించి లేఅవుట్లు వేసి అనాధికారికంగా అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉంది. సర్వే నెంబరు ఆరు వందల ముప్పై నాలుగు ఏలో రెండు ఎకరాలు, ఆరు వందల ముప్పై నాలుగు బిలో మూడు ఎకరాల చిల్లరగా ఉంది. ఇది హైవే ఎక్కకుండా అంతర్ రోడ్డుగా వినియోగించు, పొలానికి వెళ్ళి అంతర్ రోడ్డుగా వినియోగించే రోడ్డును కూడా ఆక్రమించేసిండ్రు. ఇప్పుడు ఎవరు కూడా ప్రతి పొలానికి వెళ్ళాలన్నా కూడా హైవే ఎక్కాల, ప్రతి ఇబ్బందిగా ఉంది. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఆక్రమణకు గురైంది. ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినాము, ఎన్నో చేసినాము, పేపర్కి వేసిండ్రు, ప్రభుత్వ భూమిని బోర్డులు పెట్టిండ్రు, అయినా ఆక్రమణ జరుగుతూ ఉన్నది. ఆ దాని స్థలాలు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా జనాలకు ఉపయోగపడే విధంగా చేయాలనేది కోరుచున్నాము.
ఆ ఊరు గవర్నమెంట్ స్థలము ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఉంటే అది వైఎస్ఆర్ పార్టీ వచ్చినాక గవర్నమెంట్ అది ఆక్రమించుకొని బర్రెలు కానీ ఏమన్నా గొర్రెలు కానీ నిలబట్టడానికి లేకుండా వాళ్ళు ఆక్రమించుకొని డబ్బులకి ఏరే వాళ్ళకి అమ్ముకొని ఒకరొకరు ఇబ్బంది చేసిండ్రు ఊళ్ళో వాళ్ళకి. అది అందరికీ న్యాయం చేయాలని కోరుతున్నాం. అర్జీలు ఇచ్చినా కానీ అది గవర్నమెంట్ వైఎస్ఆర్ పార్టీ ఉండేసరికి లెక్క చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బోర్డు కూడా పెట్టినా కానీ అవి తీసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసిండ్రు. ఇప్పుడైనా మనకు టీడీపీ గవర్నమెంట్లో ఊరికి మంచి చేయాలని ఉగ్ర నరసింహారెడ్డి గారి తరఫున మేము కోరుతున్నాం.